హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నది ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లాలో బనగానపల్లె పట్టణంలోని నవాబ్ బంగ్లాకి వచ్చాము. దీనినే పాతపాడు బంగ్లా అని కూడా అంటారు. కానీ ఇది మనందరికీ ఇది అరుంధతి సినిమాలో చూపించిన బంగ్లా. అరుంధతి సినిమాతో ప్రాచుర్యంలోకి వచ్చింది. ఇది నంద్యాల నుండి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. యాగంటి పుణ్యక్షేత్రం వెళ్ళే దారిలో ఉంటుంది. ముందుగా బనగానపల్లిలోని బ్రహ్మంగారి మఠం చూసుకుని యాగంటి వెళ్ళే దారిలో ఇది చూడడానికి బాగుంటుంది. అక్కడ ఆగి ఒకసారి దీన్ని చూసి వెళ్ళగలరు. బనగానపల్లి పట్టణం నవాబుల జాగీరుకు రాజధాని నగరం. దీనిని మీర్ ఫాజిల్ అలీ బహదూర్ నిర్మించారు. ఇది విశాలమైన భవనం. పదమూడు చిన్న గదులు మరియు రెండు పెద్ద గదులు కలిగిన అతిథి గృహం. దీనిని సమ్మర్ ప్యాలెస్ లేదా విశ్రాంతి భవనం అని కూడా అంటారు. దీని రచనా రీతిలో కనబరిచిన కళా నైపుణ్యం చాలా అందంగా మరియు టీవీగా ఉండి కనులకు విందు చేస్తుంది. రెండు వేల తొమ్మిదిలో కోడి రామకృష్ణ గారు నిర్మించిన అరుంధతి సినిమాలో ఇది చాలామందికి చాలా ప్రత్యేకమైన కనిపించింది. ఈ బంగ్లా శిథిలావస్థకు చేరుకుంటుంది. దీనిని ప్రభుత్వం పర్యాటకుల కోసం అభివృద్ధి చేస్తే చూపరులను ఆకట్టుకుంటుంది. దీన్ని ప్రభుత్వం గుర్తించి లోపల శిథిలావస్థ చేరుకున్నటువంటి గోడను పునర్నిర్మించి పర్యాటకుల కోసం దీన్ని ఉంచితే చాలామంది చూడడానికి వీలుంటుంది. ఈ బంగ్లా అడుగడుగు అరుంధతి సినిమాని తలపిస్తుంది. చూడడానికి చాలా అందంగా ఉన్న దీన్ని ఎవరు పట్టించుకోకపోవడంతో చాలా శిథిలావస్థ చేరుకుంది. చూడండి, పటిష్టమైన గోడలు, ఆ కట్టడాలు, పూర్వీకులు మన కట్టడాలు చూస్తే ఇక్కడ ఎంత నైపుణ్యంతో కట్టారు అని మనకు తెలుస్తుంది. ఒక్కొక్క గదులు, ప్రతి ఒక్క గది పైన పైకప్పు చూడండి ఎలా కూలిపోయి ఉందో. దీన్ని ఎవరు పట్టించుకోవడం లేదు. శిథిలావస్థ కంటే వదిలేశారు, పూర్తిగా వదిలేస్తే వదిలేశారు. పుణ్యక్షేత్రాలకు వెళ్ళేవారు దారిలో దీన్ని సందర్శన కోసం చూస్తూ వెళ్తున్నారు. మనకు అరుంధతి సినిమాతో ఇది ప్రాచుర్యంలోకి వచ్చింది. చాలా చక్కగా కట్టి అలా వదిలేశారు. దీన్ని మళ్ళీ నిర్మించి మన పర్యాటకుల కోసం అలా ఉంచితే ఇంకా ఇంకా పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చెందొచ్చు. ఇది చూడండి, ప్రతి ఒక్క గది ఎలా పిచ్చిరాతులతో నిండిపోయింది. కానీ చూడడానికి చాలా అందంగా, బయట నుంచి చాలా అందంగా కడుతుంది రా రాతి కట్టడం. లోపల గదులు మాత్రం పాడయ్యాయి. బయట నుండి చూడడానికి మాత్రం బాగుంది. లోపల చూడడానికి ఏమీ లేదు, మొత్తం ఖాళీ గదులు అన్నీ.
చాలామంది ప్రజలు చూడడానికి వస్తున్నారు. చూడండి ఎలా ఉంది ఈ శిలా. పూర్వకాలంలో కట్టిన విశాలమైన ప్రదేశంలో కట్టినటువంటి ఈ బంగ్లా రోడ్డు పక్కనే ఉంటుంది. అరుంధతి సినిమా బొమ్మాలి నన్ను నిన్ను వదల బొమ్మాలి అనే డైలాగ్తోని బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. అయితే రాయలసీమలోని ఈ ప్రాంతం వారికి ఈ బంగ్లా గురించి తెలిసేమో కానీ మనకు వేరే ప్రాంతాల వారికి బంగ్లా గురించి తెలియకపోవచ్చు. ఒక్కసారి మీరు యాగంటికి బనగానపల్లి నంద్యాల వైపు వెళ్తే ఈ బంగ్లాని చూసి రాగలరు. చాలా అద్భుతంగా ఉంటుంది. దీనికోసం ప్రత్యేకంగా వేరే దారులకు వెళ్ళాల్సిన అవసరం లేదు. హైవే పక్కనే, రోడ్ పక్కనే మీకు కనిపిస్తూనే ఉంటుంది. చూడండి.